నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును. అంటే ఈ సంఘము కూడా శ్రమల గుండా వెళ్ళింది. ఈ సంఘము గుండా శ్రమల గుండా, అవమానాల గుండా, నిందల గుండా వెళ్తుంది, హింసించబడుతుంది, తృణీకరించబడుతుంది. అయితే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఈ శ్రమలు నీకు ఏమి తీసుకొని వచ్చే అవకాశం ఉంది ఒకవేళ నువ్వు నమ్మకంగా ఉంటే. అందుకనే కిందకు వచ్చినప్పుడు 10వ వచనం చివరి భాగంలో, మరణం వరకు ఒకవేళ నువ్వు నమ్మకంగా ఉంటే, నేను ఈ లోకంలోకి శరీరధారిగా వచ్చినప్పుడు నా తండ్రికి నేను ఏ విధంగా అయితే నమ్మకంగా ఉన్నానో, ఏ విధంగా అయితే నేను విధేయత చూపించానో, ఆయన మాటలకు ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ఏ విధంగా వచ్చి చిత్తం నెరవేర్చానో, ఒకవేళ నువ్వు కూడా శ్రమల గుండా వెళ్తున్నావు, అవమానాల గుండా వెళ్తున్నావు, నిందల గుండా వెళ్తున్నావు, ఆ విషయం నాకు తెలుసు. అయితే ఒకవేళ నువ్వు నమ్మకంగా జీవించగలిగితే, మరణము వరకు నమ్మకంగా ఉంటే నీవు కూడా నాతో పాటుగా లేపబడతావు. హల్లెలూయా. నువ్వు కూడా మరణము నుండి తిరిగి జీవంలోకి రాగలవు. మరణము అంతం కాదు అనే విషయాన్ని స్ముర్న సంఘంతో మాట్లాడుతున్నాడు. మరణము అంతం కాదు. క్రీస్తు వారితో పాటుగా యుగయుగములు మనము నివసించడానికి ఆయన ఒక మార్గాన్ని సిద్ధపరిచి పెట్టాడు. ఈ మరణం అనేది క్రైస్తవులకు, విశ్వాసులకు, సంఘానికి అంతం కాదు. ఏ సంఘానికి? తనను వెంబడిస్తున్న వారికి, శ్రమల పాలవుతున్నప్పటికీ, కష్టాల పాలవుతున్నప్పటికీ, నిందించబడుతున్నప్పటికీ, హింసించబడుతున్నప్పటికీ నిలవబడిన వారు ఎవరైతే ఉన్నారో, ఏ సంఘమైతే నిలవబడగలదో ఆ సంఘానికి మరణం అనేది అంతం కాదు. ఆయనతో పాటుగా యుగయుగములు పరిపాలన చేయడానికి ఆయన అవకాశాన్ని ఇలాంటి సంఘాలకు ఇస్తూ ఉన్నాడు. శ్రమల గుండా వెళ్తున్నావా? అయితే నువ్వు సనగక గొనగక నమ్మకంగా ఉండే ప్రయత్నం చెయ్యి అని క్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నారు.